అల్లూరి సీతారామరాజు జిల్లా ఎస్పీ అమిత్ బర్దర్ ఎదుట పది మంది మావోయిస్టు దళ సభ్యులు లొంగిపోయారు. ఈ సందర్భంగా ఎస్పీ మీడియాతో మాట్లాడుతూ మావోయిస్టు పార్టీ సిద్ధాంతాలకు విసిగిపోయి జనజీవన స్రవంతిలోకి కలిసిపోయిన సిపిఐ పార్టీకి చెందిన డివిజనల్ కమిటీ సభ్యుడు, ఏరియా కమిటీ సభ్యురాలు, ప్లాటూన్ పార్టీ కమిటీ సభ్యులు, దకమ్స్ రపిసి అధ్యక్షులు, రపిసి మలేషియా సభ్యుడు, మలేషియా కమాండర్, రపిసి చైతన్య నాట్య మండలి సభ్యుడు మరియు ఈపీసీ బాలల సంఘం సభ్యులు లొంగిపోయారని అన్నారు. వారికి పోలీస్ శాఖ నుండి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో అల్లూరి సీతారామరాజు జిల్లా additional superintendent of police Jagadish Adahalli, అదనపు ఎస్పీ ధీరాజ్, పోలీస్ అధికారులు పాల్గొన్నారు.
జిల్లా హెడ్ క్వార్టర్స్ పాడేరులో ఈరోజు మీడియా బంధు సమక్షంలో సుమారు పది మంది గతంలో maoist పార్టీలో పనిచేసే వాళ్ళు, అన్ని ర్యాంక్స్లో maoist పార్టీలో వర్క్ చేసేవాళ్ళు, ఈ పది మందిని మీ మీడియా సమక్షంలో వాళ్ళు ఈరోజు డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్కి వచ్చి సరెండర్ చేయడం జరిగిన. ముఖ్యమైన మనకి దాంట్లో మంగ్లీ వాళ్ళు డీవీసీఎం ర్యాంక్, యాక్చువల్గా రీసెంట్గా వాళ్ళు ఎస్జెడ్సిఎం ర్యాంక్లో ప్రమోట్ అయిన అతను సెకండ్ ప్లటూన్ సిఆర్సితో వర్క్ చేసేవాళ్ళు. వాళ్ళ విషయంలో మీ మీ సమక్షంలో చెప్తున్నాం. సెకండ్ ప్లటూన్లో వర్క్ చేసిన సమయంలో అతను జీరగడ్డ టూ థౌజండ్ అండ్ ట్వంటీ వన్లో మనకి ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ అయినా దాంట్లో సుమారు fifty two security forces martyr అయిన ఆ పర్టికులర్ ఇన్సిడెంట్లో కూడా అతను పార్టిసిపేట్ చేసిన. రీసెంట్ టైమ్స్లో అతని పైన ఎక్కువ నిఘా పెట్టి పోలీస్ వాళ్ళు, అదేవిధంగా ఆపరేషన్ కగార్ chhattisgarhలో జరుగుతున్నాయి, అదేవిధంగా మిగతా ప్రాంతంలో సెక్యూరిటీ ఫోర్సెస్కి యాక్షన్స్తో దీని తర్వాత రీసెంట్గా అతన్ని ఎస్జెడ్సిఎం ర్యాంక్లో maoist పార్టీ ప్రమోట్ చేయడానికి ట్రై చేసిన. బట్ దీని ముందుగా ఈ మంగ్లీ డిసైడ్ అయిన సరెండర్కి, ముఖ్యమైన సరెండర్ రావడానికి చా కారణం దాంట్లో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తరఫున సరెండర్ పాలసీ, అదేవిధంగా డిస్ట్రిక్ట్లో జరుగుతున్నాయి ప్రేరణ ప్రోగ్రామ్, సరళ ప్రోగ్రామ్, నిర్మాణ ప్రోగ్రామ్, ఇవన్నీ విషయంలో వాళ్ళు డైలీ న్యూస్ పేపర్స్లో వచ్చిన సమాచారం వాళ్ళకి తెలిసిన దీంతో కొద్దిగా ప్రభావిత అయి వాళ్ళు బయటికి వచ్చి ఇప్పుడు ఈరోజు సరెండర్ చేయడం జరిగిన. అతని పైన More than ten lakh rupees reward కూడా ఉన్నాయి. సో దీని విషయంలో ముందుగా మీ అందరికీ ఈ single important cadre D V C M, but యాక్చువల్గా ఎస్జెడ్సిఎం ర్యాంక్ వరకు అతను ప్రమోట్ అయినా. సెకండ్ పర్సన్ మనకి ఏరియా కమిటీ ఏఓబిలో రాలేదు. మామూలుగా కూడా ఎప్పుడైనా వాళ్ళు maoist పార్టీ ఎవరైనా సరెండర్ చేస్తారు, వాళ్ళని ముందుగా వాళ్ళు భయపెట్టి ఉంటున్నారు ఈ వెపన్స్ని తీసుకువెళ్తే వాళ్ళకి ఏమైనా హామీ హాని చేస్తారు వాళ్ళు. సో దీనికోసం వాళ్ళు వెపన్స్ తీసుకురావట్లేదు.
సార్ సార్ అట్లే మైనర్లకి పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లలకి ఛత్తీస్గఢ్ సరిహద్దులు, అది మీ దృష్టికి ఏమైనా వచ్చిందా?
ఛత్తీస్ ఛత్తీస్గఢ్లోని.
అది నిజమే. maoist పార్టీ సర్వైవ్ ఎలా అవుతున్నాయి? రిక్రూట్మెంట్ వాళ్ళు యంగ్ టీనేజర్స్ని రిక్రూట్ చేస్తారు. రీసెంట్గా కూడా మనకి లాస్ట్ మీ సమక్షంలో పెట్టిన దాంట్లో కూడా టీనేజర్స్ని maoist వాళ్ళు రిక్రూట్ చేస్తారు. ఒక టీనేజ్లో యంగ్ ఏజ్ని వాళ్ళని ప్రెషర్ పెట్టి ఫ్యామిలీ మెంబర్స్ని థ్రెటన్ చేసి వాళ్ళని భయం పెట్టి చిన్న చిన్న పిల్లల్ని తీసుకువెళ్ళిపోతారు. సో ఈ సమాచారం ఏమైనా కొత్త సమాచారం కాదు. ముఖ్యమైన ఇప్పుడు ఈ సమాచారం అన్ని చోట్ల పబ్లిష్ అవుతున్నాయి మీడియా తరఫున, సోషల్ మీడియాలో, ప్రింట్ మీడియాలో. దీని కారణం maoist పైన కూడా ఇప్పుడు చాలా యాక్టివిటీస్లో చాలా ఫుల్ స్టాప్ పడినాయి. ముఖ్యమైన ఎక్కడైనా ఎడ్యుకేషన్ కానీ ఆర్ అవేర్నెస్ వచ్చినాయి, ఏమైనా ప్రాంతంలో పిల్లలు స్కూల్స్కి వెళ్తున్నారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి నాలెడ్జ్ ఇచ్చినా వాళ్ళు ఇప్పుడు maoist యాక్టివిటీస్లో ఎవరు కూడా సాయం చేయించలేదు. మన ఏఎస్ఆర్ జిల్లాలో కూడా మనకి చూసుకోవచ్చు, పెద్దబాయిలో ఏరియా చూసుకోవచ్చు, జీ మోడల్లో చూసుకోవచ్చు. అదేవిధంగా గతంలో చాలా ప్రభావిత ఏరియాస్ ఉన్నాయి జీకే విధి, అక్కడే కూడా స్కూల్ యాక్టివిటీస్ మనకి ఎక్కడైనా పెరిగినా ఆ ప్రాంతంలో మిలీషియాగా కూడా ఎవరు చిన్న పిల్లలు కూడా పని చేయట్లేదు. ఇంకా ఏమైనా ఉన్నాయి క్వశ్చన్?